హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీతో ఒక మంచి mutton రెసిపీని అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఈ స్పెషల్ మసాలా వేసి mutton curry చేశారంటే అన్నం బగారా రైస్లోకి అద్భుతంగా ఉంటుందండి. టేస్ట్ నార్మల్ గ్రేవీతోనే మీరు లాగించేయచ్చు. దీనికోసం నేను ఇక్కడ 1 kg వరకు mutton తీసుకొని ఫ్రెష్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకోండి. కుక్కర్లోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇందులోని కొన్ని మసాలాలను వేసుకుందాము. 2 బిర్యానీ ఆకులు ఇలా తుంచి వేసుకోండి. 4-5 లవంగాలు, 2 యాలకులు, 1 బడి ఇలాచి, 1 అనాస మొగ్గ, కొంచెం స్టోన్ ఫ్లవర్ వేసుకోండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే 1 ఇంచ్ దాల్చిన చెక్క కూడా వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువగా ఉంటే గ్రేవీ అనేది మనకి థిక్నెస్ బాగా వస్తుందండి. ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి. నేను ఫస్ట్లో జీలకర్ర వేయడం మర్చిపోయానండి. జీలకర్ర కూడా వేసుకోండి తాలింపులోనే. అలాగే ఇందులోనే పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోండి. పుదీనా మరీ ఎక్కువగా వేయకూడదు, ఎక్కువైతే పుదీనా స్మెల్ వస్తుందండి. చూడండి, ఆనియన్స్ అనేవి ఈ కలర్లో రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. mutton అంతా తాలింపులో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. mutton యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు బాగా వేగనివ్వండి. ఇలా వేగడం వల్ల mutton ముక్క అనేది చాలా సాఫ్ట్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా తాలింపు మొత్తం కర్రీకి పట్టిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కర్రీలో ఎంత సాల్ట్ అయితే పడుతుందో అందులో సగం ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. మిగతా సగం తర్వాత వేద్దాము. సాల్ట్ కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా అంతటినీ బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. కుక్కర్ మూత పెట్టడానికి భయపడే వారికి ఈ చిన్న టిప్ని షేర్ చేస్తున్నానండి. కుక్కర్ మూత పెట్టేప్పుడు చేత్తో విజిల్ని మనం కొంచెం పైకన్నామంటే లోపల ఆవిరి ఉంటే బయటికి వెళ్ళిపోయి కుక్కర్ మూత ఈజీగా పడుతుందండి. ఈలోపు మనం మసాలాని సిద్ధం చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అర టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలను తీసుకొని దోరగా ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం స్టోన్ ఫ్లవర్, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం అనాస పువ్వును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీటన్నిటిని మిక్సీ పట్టుకొని ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, మనకి 2 విజిల్స్ అయితే అయిపోయాయి. 2 విజిల్స్ అయిపోయే వరకు ఒక 50% వరకు అయితే mutton ఉడికి ఉంటుందన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి.
మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మిగతావి యాడ్ చేసుకుందాము. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్ని రుచికి సరిపడినంత యాడ్ చేసుకోండి. ఫస్టే మనం యాడ్ చేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇందులోనే ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ కారం అనేది మీకు రుచికి తగినట్లుగా వేసుకోండి. నాన్ వెజ్ కర్రీలో కాస్త ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇందులోకి మనం ముందుగానే మిక్సీకి వేసుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. మనం వేసుకున్న ఈ స్పెషల్ మసాలా పొడి అనేది ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ని ఇస్తుందండి. ఈ మసాలాని అస్సలు మిస్ చేయకండి, చాలా బాగుంటుంది. బగారా రైస్లోకి ఈ కర్రీ అద్భుతంగా ఉంటుందండి. అండ్ నార్మల్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ వాటర్ క్లిప్ మిస్ అయిందండి, వాటర్ని చూసుకొని వేసుకోండి. మనకి గ్రేవీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మటన్ కర్రీని ఉడికించుకున్నామంటే tasty tasty mutton curry ready అయిపోతుంది. జస్ట్ గ్రేవీతోనే అన్నం మొత్తం లాగించేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా మటన్ కర్రీని చేసి పెట్టారంటే మీ కర్రీకి పెద్ద ఫ్యాన్స్ అయిపోతారండి, ఫిదా అయిపోతారనమాట ఈ టేస్ట్కి. తప్పక ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.